ఒక్కసారిగా మంత్రద్వీపంలో ఉన్న గుహ కంపించింది. సర్పకేతు వచ్చె వచ్చె అశరీరవాణి గొంతు విప్పింది. సర్పకేతు భూమిని చీల్చుకుంటూ వస్తున్నాడు.
అద్భుత మాయాలోకం నాలుగవ భాగం. కాగల కార్యం మొత్తం ఇక మహామంత్రి నెరవేరుస్తాడు అనుకుంటూ మహారాణి అక్కడి నుండి నిశ్చింతగా వెళ్ళిపోయింది. ఈ విషయం మహారాజు గారితో ఎలా చర్చించాలి? సంతానం లేకపోయినా మహారాణిని ఎంతో అపురూపంగా చూసుకునే మహారాజు మరో వివాహానికి అంగీకరించగలడా? తనకు పెద్ద చిక్కే వచ్చి పడింది అనుకుంటూ తీవ్రంగా ఆలోచించసాగాడు మహామంత్రి. అంతలో అక్కడికి ఒక భటుడు వచ్చి మహామంత్రికి నమస్కరించాడు. విషయమేమిటన్నట్టుగా చూశాడు మహామంత్రి. మంత్రిగారు, మహారాజు గారు అడవికి వేటకు వెళ్ళడానికి సన్నద్ధమవుతున్నారు. తమరిని కూడా అడవికి వెళ్ళడానికి సిద్ధంగా ఉండమన్నారు అని చెప్పి ఆ భటుడు అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. అది విన్న మహామంత్రికి ఒక మెరుపులాంటి ఆలోచన కలిగింది. వేటకు మహారాజుతో పాటు తానొక్కడే వెళ్తే తనకు మహారాణి అప్పచెప్పిన కార్యం సానుకూలం కావడానికి అవకాశం ఉందని యోచించాడు. వేటకు వెళ్ళడానికి రథాన్ని, గుర్రాలను సిద్ధం చేసి ఏర్పాట్లు గావిస్తున్న సైనికుల వద్దకు వెళ్ళాడు సుముఖుడు. మహారాజు గారితో నేను మాత్రమే వేటకు బయలుదేరుతున్నాను కాబట్టి ఈ ఏర్పాట్లన్నీ ఆపేసి నాకు మహారాజు గారికి రెండు పంచకళ్యాణి గుర్రాలను సిద్ధం చేయండి అని ఆదేశించాడు. అప్పుడప్పుడు మహారాజు తన పరివారం లేకుండా మహామంత్రితో మాత్రమే కలిసి అడవికి వేటకు వెళ్ళడం పరిపాటే కావున పరివారం లేకుండా పంచకళ్యాణి గుర్రాలను అధిరోహించిన మహారాజు మహామంత్రి తమ గుర్రాలను మెల్లిగా నడిపించుకుంటూ బయలుదేరారు. వేట ముగించి రాజభవనం చేరేలోపు మహారాజు గారితో ద్వితీయ వివాహం గురించి చర్చించి మహారాజుని ఎలాగైనా ఒప్పించాలని నిర్ణయించుకున్నాడు మంత్రి సుముఖుడు. రాజ్య వ్యవహారాలు కానీ మరే ఇతర విషయాలు కానీ అవలీలగా మహారాజుతో చర్చించి ఒక నిర్ణయం తీసుకునేలా చేసే మంత్రి నేడు రాజుగారి ద్వితీయ వివాహం గురించి చర్చించడానికి ఎంతగానో మదన పడుతున్నాడు. మహారాజా అని పిలుస్తూ చెప్పడానికి సంశయిస్తూ ఆగిపోతున్నాడు. వేట ఉత్సాహంలో ఉన్న మహారాజు మహామంత్రి ముఖ కవలికలను గమనించడం లేదు. మహారాజుని మరో వివాహానికి ఎలా ఒప్పించడమా? ఒకవేళ మహారాజు వివాహానికి అంగీకరించిన పిమ్మట పట్టపురాణి పరిస్థితి ఏమిటని ఇలా అనేక రకాల సంశయాల నడుమ మంత్రి మనోభావాలు కొట్టుమిట్టాడుతున్నాయి. అలా కొంత దూరం అడవిలోకి ప్రవేశించాక రాజు మంత్రితో ఇలా అన్నాడు. మంత్రివర్య, ఈ అడవిలోని ప్రాంతాలన్నీ మనకు పూర్వ పరిచయమే కదా. ఇక్కడ పక్షుల కిలకిలా రావాలు, కుందేళ్లు, బీతహరిణులు, నెమళ్ళు తప్ప మరేమీ కనిపించడం లేదు. మరింత దట్టమైన అడవిలోకి ప్రవేశించి అక్కడ క్రూర మృగాలను వేటాడుతూ మృగయా వినోదాన్ని ఆస్వాదించాలని మనసు ఉవ్విళ్ళూరుతోంది. తమరేమంటారు అని ప్రశ్నించాడు. ఆ మాటలకు మంత్రి సుముఖుడు, మహారాజా, మీరు చెప్పింది సబబుగానే ఉన్నది. కానీ పరివారం కానీ భటులు కానీ లేకుండా దట్టమైన అడవిలోకి వెళ్ళడం అంటే ప్రమాదమేమో మహారాజా అన్నాడు. ఆ మాటలకు రాజు నవ్వుతూ, మంత్రివర్య, ఇక్కడున్నది కోసల రాజ్యాధీశుడు మయూరధ్వజుడు అని తమరు మర్చినట్టున్నారు అనగానే సుముఖుడు, అయ్యో ఎంత మాట మహారాజా, దట్టమైన అడవిలో ఏదైనా ప్రమాదం ఎదుర్కావచ్చేమో అని మాత్రమే అన్నానని పలికాడు.
అందుకు రాజు, ప్రమాదం కాదు మంత్రివర్య, ప్రమోదం, ఇక వెళ్దామా అంటూ తన గుర్రాన్ని అధిరోహించి ముందుకు కదిలాడు రాజు మయూరధ్వజుడు. దట్టమైన అడవిలోకి వెళ్తే వేటలో పడి రాజు తనను తాను మర్చిపోతాడు. ఇక్కడెక్కడైనా సేద తీరుతూ మహారాజు గారి మరో వివాహం గురించి చర్చించాలనుకున్నాను. ప్రమాదమని చెప్పి రాజుగారిని ఆపాలనుకున్నాను. కానీ ఈ ప్రయత్నం విఫలమైంది అని తనలో తానే అనుకుంటూ మెల్లిగా గుర్రాన్ని నడిపించసాగాడు సుముఖుడు. అప్పటికే అల్లంత దూరంలో ఉన్న రాజు వెనుతిరిగి మంత్రిని చూసి, మంత్రివర్య వేగిరం రండి అంటూ తన గుర్రాన్ని ముందుకు దూకించాడు. మంత్రి మారు మాట్లాడక తన గుర్రాన్ని అధిరోహించి రాజును అనుసరించసాగాడు. సూర్యుడు తన ప్రతాపాన్ని చూపిస్తూ నిప్పులు కక్కుతున్నాడు. క్రూర మృగాలను వెతుక్కుంటూ వాటి అరుపుల ద్వారా వాటి ఉనికిని పసిగడుతూ విల్లమ్ములు ఉపయోగిస్తూ దట్టమైన అడవిలో చాలా దూరం వచ్చేశారు రాజు మంత్రి ఇరువురు. గుర్రాలను ముందుకు మెల్లిగా నడిపిస్తూ వెళ్తున్నారు. కొంచెం ముందుకు వెళ్ళగానే జలజల నీటి సవ్వడి, హోరున దూకుతున్న జలపాత శబ్దం వినిపించింది. వెంటనే మంత్రి రాజుతో, మహారాజా, గుర్రాలు ఈ ఎండలో డస్సిపోయాయి. దాపులో జలపాత పానవాలు గోచరిస్తోంది. అక్కడికెళ్ళి గుర్రాలకు నీరు తాగిద్దాం అనగానే మహారాజు, అవును మంత్రివర్య, మంచి సూచనే చేశారు. వేగిరం జలపాతం వద్దకు వెళ్దాం అంటూ జలపాతం వైపుగా తమ గుర్రాలను నడిపించారు. జలపాతం వద్దకు చేరుకుని దుముకుతున్న జలపాతం నీటిపాయ నుండి నీరు తాగి తమ గుర్రాలకు నీరు తాగించి దాపులో ఉన్న పచ్చిక మీదకు గుర్రాలను వదిలారు. పిమ్మట మంత్రి రాజుతో, మహారాజా, ఆ కనిపించే చెట్ల నడుమ మంచి అనువైన స్థలం ఉన్నట్టుంది. తమరు కొద్దిసేపు అక్కడ సేద తీరితే బాగుంటుందని నా విన్నపమని పలికాడు. ఆ మాటకు అలసట తెలిసిన మహారాజు మంత్రి మాటలకు తలాడిస్తూ ఆ చెట్ల వైపుగా దారితీశాడు. రాజును అనుసరిస్తూ వెళ్తున్న మంత్రి అది చూసి సంతోషించాడు. కొద్ది విశ్రాంతి అనంతరం మహారాజుతో తను మరో వివాహం గురించి ఎలాగైనా చర్చించాలని నిర్ణయించుకున్నాడు. అక్కడున్న చెట్ల నీడలో మహారాజు కోసం కొంతమేర స్థలాన్ని శుభ్రపరిచాడు సుముఖుడు. తాను కూడా మహారాజుకు దాపులను కూర్చుని మహారాజా అని పిలవబోయేంతలో దూరంగా ఏవో అరుపులు కేకలు వినిపిస్తున్నాయి. ఉలికిపాటుతో కొంచెం ముందుకు వెళ్ళి పరికించిన మహామంత్రికి రక్షించండి రక్షించండి అనే కేకలు లీలగా వినిపిస్తున్నాయి. అంతలో అక్కడికి తన ఒర నుండి కరవాలాన్ని దూసి మయూరధ్వజుడు ముందుకు వచ్చాడు. రక్షించండి అనే కేకలు మరింత స్పష్టంగా వినిపించసాగాయి. అది విన్న మహారాజు మంత్రితో, మంత్రివర్య, ఎవరో స్త్రీ ఆపదలో ఉన్నట్టుంది. నేను వేగిరం వెళ్ళి కాపాడతాను, మీరిక్కడే ఉండండి అంటూ తన గుర్రాన్ని అధిరోహించి మంత్రి ఏదో చెప్పబోతుండగా వినిపించుకోకుండా అక్కడి నుండి వేగంగా వెళ్ళిపోయాడు. మహారాజుకు ద్వితీయ వివాహ యోగం లేదు కాబోలు అనుకుంటూ మహామంత్రి ఉసూరుమంటూ చెట్టు కింద ఉండిపోయాడు.
గుర్రాన్ని ముందుకు దూకించిన రాజు మయూరధ్వజుడు కేకలు వినిపిస్తున్న స్థలానికి చేరుకున్నాడు. అక్కడ కనిపించిన దృశ్యం రాజును నివ్వెరపోయేలా చేసింది. అక్కడ ఒక అందమైన యువతిని ఒక గుర్రం మీద కట్టేసి నలుగురు దొంగలు బలవంతంగా లాక్కుపోతున్నారు. ఆ యువతి వారి చేతుల నుండి విడిపించుకోవడానికి శతవిధాలా ప్రయత్నిస్తూ పెనుగులాడుతున్నది. ఆ యువతి ధరించిన దుస్తులు పేలికలుగా మారిపోయాయి. వారి నుండి తప్పించుకోవడానికి ఆ యువతి తీవ్రంగా పెనుగులాడుతుంది. రక్షించండి అని కేకలు పెడుతుంది. నిర్మానుష్యమైన అటవీ ప్రాంతం కావడం వల్ల ఆ మెరుపులు ఎవరు వినే అవకాశం లేదు. అదంతా చూసిన రాజు తన గుర్రాన్ని ముందుకు దూకించాడు. తన కరవాలాన్ని దూసి ఆ నలుగురు దొంగలను ఎదిరించాడు. రాజును నలుగురు చుట్టుముట్టి తమ దగ్గరున్న కత్తులతో గాయపరచాలని ప్రయత్నించసాగారు. ఆ కత్తిపోట్లను లాఘవంగా తప్పించుకుంటూ ఆ నలుగురిని తన కరవాలంతో ఎదుర్కొంటూ పోరాడసాగాడు విజయధ్వజుడు. రాజు వారిని ఎదిరించి పోరాడుతుండగా ఆ నలుగురు దొంగలలో ఒకడు గుర్రం మీద కట్టేసి ఉన్న యువతిని గుర్రంతో సహా ముందుకు తీసుకెళ్లాలని ప్రయత్నించసాగాడు. కేకలు పెడుతున్న ఆ యువతి నోటిలో గుడ్డలు కుక్కి గుర్రాన్ని అక్కడి నుండి తప్పించి ముందుకు మెల్లగా జారుకున్నాడు. ప్రకృతి కన్నెర్ర చేసింది. వికృతి కళ్ళు తెరిచింది. పంచభూతాలు జరగబోయే ఉత్పాతానికి మౌనసాక్షులుగా మిగిలారు. మంత్రద్వీపం కంపించింది. మంత్రద్వీపంలో సమస్త ప్రాణులు భయంతో భీతిల్లాయి. ఆ ప్రాంతమంతా భయం గుప్పిట్లో ఉండిపోయింది. మంత్రద్వీపంలో ఉన్న గుహ కంపిస్తోంది. సర్పకేతు వచ్చే వచ్చే, సర్పకేతు వచ్చే వచ్చే ఆ మాటలు మంత్రద్వీపంలో ప్రతిధ్వనిస్తున్నాయి. మంత్రద్వీపంలో ఉన్న భూమి రెండుగా చీలింది. భూమి లోపల నుంచి సర్పకేతు పైకి వస్తుంటే తీతువు పిట్టలు భయంతో కీచుమన్నాయి. క్షుద్రశక్తులు భయంతో వణికిపోతూ నిల్చున్నాయి. పొడవాటి గడ్డం, మెడలో కపాలమాల, చేతిలో మంత్రదండం, చూపుల్లో క్రూరత్వం, నవ్వులో వికటాట్టహాసం. సర్పకేతు భూమిని చీల్చుకుంటూ పైకి రాగానే భూమి యథావిధిగా మూసుకుపోయింది. తర్వాత ఏం జరిగింది? వింటూనే ఉండండి. అద్భుత మాయాలోకం.
ఈ సీరియల్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ కామెంట్స్ పోస్ట్ చేయండి. మొదటిసారి ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి. Stay tune Manrobo.